నార్మల్ వీడియోస్ తీయొచ్చు కదా, మాకు పాత వీడియోసే కావాలి అని ఈ మధ్య మస్తు కామెంట్స్ వస్తున్నాయి. కానీ ఏం చేస్తాను చెప్పండి, నాకు కుకింగ్ చేసి వీడియో పెట్టడానికి అస్సలు కుదరట్లేదు. ఇవాళ ఎలాగైనా సరే అని చెప్పి పట్టు పట్టి మీకోసం కుకింగ్ అయితే చేస్తున్నా. అయితే మీకు ఒక టాస్క్, నేను ఇక్కడ స్వీట్ చేస్తున్నాను. ఆ స్వీట్ నేమ్ ఏంటో గెస్ చేసి కామెంట్ చేయండి, చూద్దాం. అదేంటో కానీ నా లైఫ్లో ఇది నేను సరిగ్గా చేయలేనేమో, ఎన్ని వీడియోస్ చూసి ట్రై చేస్తున్నానో అయినా కానీ సరిగ్గా రాట్లే. లాస్ట్ టైం ఇలానే చేసా కానీ అట్టర్ ఫ్లాప్ అనమాట. ఈసారైనా సరిగ్గా వస్తుందో లేదో. నిజానికి వ్యాలంటైన్స్ డే రోజు స్వీట్ చేద్దామని మా వారి చేత బాదం పప్పు జీడిపప్పు తెప్పించానండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అయిందంట. పర్టికులర్గా మా వారు రేట్ మెన్షన్ చేశారు. తెప్పించిన నేను మర్చిపోయాను కానీ తెచ్చిన మా వారు మర్చిపోలేదు, ఇవాళ గుర్తు చేశారు. ఇంకా మా పతిగారి కోరిక మేరకు మా కులదైవమైన వెంకటేశ్వర స్వామిని గట్టిగా తలుచుకుని పనైతే స్టార్ట్ చేసేసాను. కార్న్ఫ్లోర్లో వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకోవైపు షుగర్లో కూడా వాటర్ యాడ్ చేసుకుని బాగా మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకుంటే చాలు. జీడిపప్పు బాదం పప్పును కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. మిగతా ప్రాసెస్ నెక్స్ట్.